Bhagavatham శ్రీ Bhagavatham.
ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. సరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీకైవల్యపదము చేరుటకునై చింతించెదన్ లోకరక్షైకారంభకు భక్తపాలన కళా సంరంభకున్ దానవోద్రేకస్తంభకు కేళిలోల విలసదృగ్జాల సంభూత నానా కంజాత భవాండ కుంభకు మహానందాంగనాడింభకున్ ధనుజ సంహార చక్రధర నీకు దండంబు, ధనుజ సంహార చక్రధర నీకు దండంబు, ఇందిరాధిప నీకు వందనంబు, పతిత పావన నీకు బహు నమస్కారముల్, నీరజాక్తదళాక్ష నీకు శరణు, వాసవార్చిత మేఘవర్ణా నీకు శుభంబు, మందరధర నీకు మంగళంబు, కంబుకంధర శార్ంగధర నీకు భద్రంబు, దీనరక్షక నీకు దిగ్విజయము, సకల వైభవంబులు నీకు సార్వభౌమా. నిత్య కళ్యాణములు జరుగు నీకు నెపుడు, భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూరా. శ్రీకృష్ణ భగవానుని దివ్య చరణారవిందములకు శత సహస్ర కోటి ప్రణామములు సమర్పిస్తూ పరమ పావనమై, దివ్యమై, అమోఘమై, సకల పుణ్యప్రదమైనది Bhagavatham. మోక్షమును కలిగించేది Bhagavatham, ఆనందాన్ని కలిగించేది Bhagavatham, భవసాగరమును దాటించేది Bhagavatham, వైరాగ్యమును కలిగించేది Bhagavatham, భగవంతుని యొక్క దివ్య సందర్శన భాగ్యాన్ని పొందించేది Bhagavatham. Bhagavatham లో కృష్ణావతారం, కృష్ణుని యొక్క దివ్య వైభవాలు మనం తెలుసుకుంటున్నాం. భగవంతుని యొక్క దివ్యమైనటువంటి ఆదేశానుసారం వసుదేవుడు యశోదాదేవి దగ్గరకు వచ్చి యశోదాదేవికి జన్మించినటువంటి ఆడపిల్లను తీసుకుని అతడు వెళ్ళిపోయినాడు. తన చేతిలో ఉన్నటువంటి పసికందును నల్లనయ్యను యశోదాదేవి పొత్తిళ్లలో అక్కడ ఉంచి వెళ్ళిపోయినాడు. అందరికీ మైకం వెళ్ళిన తర్వాత తెల్లవారు చూస్తే యశోదాదేవి మగబిడ్డను ప్రసవించింది. ఈ విషయం తెలుసుకున్నాడు నందుడు. యశోదాదేవి యొక్క భర్త తనకు కొడుకు పుట్టాడని మురిసిపోయి ఆనందించి సమర్థులైనటువంటి వేద పండితులను పిలిపించి స్వస్తివాచకములు పలికించి పుణ్యాహవాచన మొదలైనటువంటి కార్యములు చేయించి శుభకర్మలు చేయించి వారందరికీ 2 లక్షల పాడి ఆవులని చక్కగా బంగారం ఆభరణాలతో అలంకరించినటువంటి దూడలతో సహా బ్రాహ్మణులకు దానం చేశాడు. సమస్తమైనటువంటి సంపదలతో తొలతూగుతూ వర్ధిల్లమని బ్రాహ్మణులందరూ దీవించారు. నీ కుమారుడు సమస్తమైనటువంటి సంపదలతో తొలతూగుతాడు, శత్రువులను జయించి దీర్ఘాయుష్మంతుడవుతాడు, ఎనలేనటువంటి కీర్తి వహిస్తాడు నందుడా దీవించారు. ఆ వ్రేపల్లె మొత్తం అన్ని వాకిటలలో దివ్యమైనటువంటి చిగురుటాకు తోరణాలతో, మనోహరమైనటువంటి తీవెలతో, గొప్ప కేతనములతో, ధూప పరిమళములతో ఆ ప్రదేశమంతా, ఆ గ్రామం నందగోప గోపనాయకుల యొక్క గొల్లనాయకుల యొక్క ఇళ్ళన్నీ అలా కళకళలాడినాయి. గోపకులందరూ కూడా తమ యొక్క పశువులకు చక్కగా పసుపుని అలా నూనెతో తడిపి చక్కగా పశువులకు రాశారు. పశువులకు బంగారపు రంగు నెమలి పింఛములలాగున చక్కగా మెరిసేటువంటి విధంగా, పచ్చని పసిమి రంగులతో మెరిసేటువంటి విధంగా మందలోకి వదిలారు. బాలుడు పుట్టినటువంటి శుభవేళలో గంతులు వేసిన ఈ లేగదూడలన్నీ, పోతరించినటువంటి వృషభాలు ఉత్సాహంతో గండ్లు అనేటువంటి మెడలో గంటలు గల్లని మోగుతుంటే రంకెలు వేసినాయి. ఆవులు పుష్కలంగా పాలు ఇచ్చినాయి. నందుడు సమయంలో తృప్తిగా అందరకు దానాలు చేశాడు. నందుడు ప్రతిదినం వచ్చి పుణ్యకథలు వివరించేటువంటి బ్రాహ్మణులకు ఆ కాలంలో మనకు కూడా పూర్వంలో ప్రతి గ్రామంలో ప్రతి ఆలయ సమీపంలో కూర్చొని ఒక అరుగు మీదనో ఒక బ్రాహ్మణుడు పురాణాలు చెబుతూ ఉండేవాడు, ధర్మాలు ప్రజలందరికీ, మీరు ఇలా ఉండాలి ఇలా ఉండాలి అని. ఆ ధర్మకార్యాలు అలాగే పూర్వంలో కూడా నందుడు ఏం చేశాడు అంటే ఆ ఊళ్ళో ఉన్నటువంటి పుణ్యకథలు చెప్పేటువంటి బ్రాహ్మణులకు స్తోత్రములు, భజన పరులు ఉంటారు గ్రామాలలో, గుళ్ళల్లో భజనలు చేస్తారు. ఆ భజన చేసేటువంటి అంటే స్తోత్రపాఠకులు, వందిమాగదులను ఉంటారు, భగవంతుని కీర్తిస్తూ ఉంటారు. వాళ్ళందరినీ కూడా గౌరవించాడు. పుణ్యకథలు చెప్పేటువంటి బ్రాహ్మణులనే కాదు, భజనలు చేసి భగవంతుని స్తోత్రం చేసేటువంటి వందిమాగదులను. ఇంకా ఆ ఊళ్ళో కొందరు ఉంటారన్నమాట, అప్పుడప్పుడు సాము గరిడీలు చేస్తుంటారు, విద్యలు కళలన్నమాట ప్రదర్శిస్తుంటారు నాలుగు కోళ్ల మధ్య డంబడదబా డంబడదబా డంబడదబా. ఆ సాము గరిడీలు చేసేటువంటి ఇంద్రజాల మహేంద్రజాలాలు చేస్తుంటారు అప్పుడప్పుడు పగటి వేషగాలు. ఈ బాబు జేబులో ఏమున్నది, ఈ బాబు జేబులో ఏమున్నది, కళ ఉన్నది, ఎలా ఉన్నది, అదిగో తీసేస్తున్నాను చూడండి, ఢణం ఢడం ఢడం అనేది ఒక అనుకట్లు చేసి ఊరికి ఇంద్రజాల మహేంద్రజాలాలు పిల్లల్ని ఆనందింపచేయడానికి అలా తమ యొక్క విద్యలను నేర్చుకుని చక్కగా పగటి వేషగాళ్ళు ఉంటారన్నమాట కొందరు. రకరకాల వాళ్ళని కూడా గౌరవించాడు. ఎంత గొప్ప విశేషం. పుణ్యకథలు చెప్పేటువంటి బ్రాహ్మణులని, స్తోత్రపాఠాలు చేసేటువంటి వందిగామనుల్ని, అలాగే భజనలు చేసేటువంటి ఆ భక్తులను, సాముగరిడీలతో ఇంద్రజాల మహేంద్రజాలాలు అలా చక్కగా చేసేటువంటి కళాకారుల్ని, విద్యలపై బ్రతికేటువంటి జనాలు వీళ్ళందరూ తమ యొక్క విద్యను, ఇప్పుడు బ్రాహ్మణులు ఉన్నారు, ఇప్పుడు నేను ఉన్నాను అనుకోండి, నేను నా బ్రతుకు ఏమిటి అంటే నా విద్యను ప్రదర్శించి నలుగురి దగ్గర ఆ దక్షిణలు తీసుకొని వెళ్ళటం, అలా నేను పోషించుకుంటాను. కొందరు వ్యాపారం చేస్తారు, కొందరు రియల్ ఎస్టేట్ వ్యాపారం చేస్తారు, అది వాళ్ళ బ్రతుకు. కొందరు ఉద్యోగం చేస్తారు, అది వాళ్ళ బ్రతుకు. కొందరు కిరాణా షాప్ పెట్టుకుంటారు, అది వాళ్ళ బ్రతుకు, బ్రతుకు తెరువుకై. ఇవన్నీ ఎవడు సంపాదించినా ఈ జానడు పొట్టకేగా, ఎన్ని ఎవడు ఏం తీసుకెళ్ళడు, ఇది మామూలే. కాబట్టి అందరూ కూడా కోటి విద్యలు కూటి కొరకే. వాళ్ళ వాళ్ళ విద్యలు దేనికని? ఏదో పోషించుకోవడానికి. నందుడు ఆ ప్రదేశానికి చిన్న మహారాజు కనుక వీళ్ళందరినీ విద్యలతో బ్రతికేటువంటి జనాన్ని, దారిద్ర్యంతో బాధపడేటువంటి కొందరుంటారు పేదవాళ్ళు, చేసుకోలేరు, అంగవికలరు, వారిని కూడా తీసుకొని వచ్చి అందరినీ వాళ్ళు అడగకముందే వాళ్ళకి ధనం కావలసిన వాళ్ళకి ధనం, వస్తువులు కావలసిన వాళ్ళకి వస్తువులు, గోవులు కావలసిన వాళ్ళకి గోవులు, అన్నీ కూడా కొల్లలుగా దానం చేశాడు తన కొడుకు పుట్టినటువంటి సమయంలో. ఎంత మంచివాడో చూడండి. వేళ కూడా ఈ కలియుగంలో కూడా ఇలాంటి వాళ్ళు ఉన్నారు. మీకు దేవాలయాల ముందు చూడండి, కొందరు పేదవాళ్ళు ఉంటే వాళ్ళకి డబ్బులు ఇచ్చి వెళ్తుంటారు. కొందరు అన్నదానములు, పాపం అన్నం వండుకోలేరు, వందల మంది వేల మందికి అన్నదానాలు చేస్తారు. మొన్న కరోనా సమయంలో లక్షల మందికి దానాలు చేశారు కొందరు. అన్నాలు వండి మూతికి అడ్డం పెట్టుకొని. ఎంతటి పుణ్యాత్ములు లేరు. ఎందరో మహాను భావులు, ఎందరో మహాను భావులు. అందుకని మహానుభావుల యొక్క కథలు వినాలి, అందుకనే Bhagavatham వినాలి. ఇలాంటి వినగా మనం కూడా ఏదైనా చేయబుద్ధి అవుతుందన్నమాట, మనకు మంచి బుద్ధి కలుగుతుంది. దుర్మార్గుల యొక్క కథలు వినకూడదు, చెడ్డ మాటలు వినకూడదు. ఇప్పుడు వీళ్ళున్నారు కదా అని వెంటనే ఒక రౌడీ ఉన్నాడు కదా అని అనకూడదు. అసలు వాళ్ళ యొక్క స్మరణ చేయకూడదు, గుర్తుపెట్టుకోండి. చెడ్డ మాటలు మాట్లాడకూడదు, చెడ్డవారితో స్నేహం చేయకూడదు, చెడ్డ యొక్క కథలు మనం వినకూడదు. ఇప్పుడు నేను దేనికని Bhagavatham లో ఇలా వర్ణించారు? పశువులు ఉన్నటువంటి వాళ్ళు పశువుల్ని ప్రేమించాలి. ఆ రైతులకు తెలుస్తుంది ఇప్పుడు నేను చెప్పినటువంటిది ఏమిటో. ఆ ఆవులను ప్రేమించేటువంటి వాడికి తెలుస్తుంది నేను చెప్పేటువంటిది ఏమిటో. అలాగే ఆనందం అంటే ఏమిటో, ఆ నందుడు ఎంత గొప్ప పని చేశాడు, ఎన్ని దానాలు చేశాడు. ఇవన్నీ మనం వినటం వల్ల జరిగేటువంటిది ఏమిటి అంటే ఇలాంటివే వినాలి, చెడ్డ మాటలు వినకూడదు. వింటే మనం కూడా ఏదైనా మన శుభకార్యం, మన అబ్బాయి పుట్టినప్పుడు, ఏదైనా పుట్టినరోజు పండగ నాడో ఊరిక డబ్బులన్నీ వీటికై ఖర్చు పెట్టకుండా ఇలాంటి వాటికి సత్కార్యములు. కొందరు చూడండి, అన్నదాన సత్రాలు ఉంటాయి, పేద గృహాలు ఉంటాయి. వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళ పుట్టినరోజు సందర్భంగా 50 మందో 100 మందో ఉంటే వాళ్ళకు భోజనాలు పెట్టొస్తారు వాళ్ళు. తెలిసినా? కొందరు తప్పదాగి పొరలాడే వాళ్ళని చెప్పుకోకూడదు మనం, గుర్తుపెట్టుకోండి. పెద్ద పెద్ద హోటల్స్ ఉంటాయి, లక్షలు ఖర్చు పెడతారు, వాళ్ళు గొప్పవాళ్ళ? పేదలకు అన్నదానం చేసేటువంటి వాడు ఏదైనా వస్త్రాలు దానం చేస్తారు కొందరు. సత్యసాయి బాబా సంస్థలు చూడండి, అలాంటి అనేకమంటివి సత్యసాయి బాబా సంస్థలు, మిగతా ఇలాంటి కొన్ని సంస్థలు ఉంటాయి. వాళ్ళు చూడండి, పేదలకు దుప్పట్లు, ఈ చలికాలంలో దుప్పట్లు పంచిపెడతారు. మా ఇంట్లో శుభకార్యం జరిగింది, ఏదో ఒక 50 మందికి, మా ఇంట్లో శుభకార్యం జరిగింది వీళ్ళకి అన్నదానం చేద్దాం. మా ఇంట్లో శుభకార్యం జరిగింది, ఏదో కంటికి ఆపరేషన్ చేయించుకునేటువంటి వాళ్ళ కొంత ఇద్దాం. ఉచితంగా కంటి ఆపరేషన్ చేస్తున్నారు చూసారా? ఉచితంగా చేసేటువంటి వాళ్ళు ఎంతమంది ఉన్నారు? మనమందరం వాళ్ళు గుర్తుపెట్టుకోవాలి. నందుడు ఏం చేశాడు ఇక్కడ? తృప్తిగా దానాలు చేశాడు. ప్రతిదినం పుణ్యకథలు వినిపించేటువంటి బ్రాహ్మణులకు దానం చేశాడు. స్తోత్రపాఠాలు భజనలు చేసేటువంటి ఆ వందిమాగధులకు అలా వాళ్ళని గౌరవించాడు. గరిడీలు, ఇంద్రజాల, మహేంద్రజాలాలు, విద్య పగటి వేషగాలు మొదలైనటువంటివి, అంటే తమ యొక్క విద్యలపై బ్రతికేటువంటి కొందరుంటారు, వాళ్లకు దాన ధర్మాలు చేశాడు. దరిద్రంతో బాధపడుతున్నటువంటి వాళ్ళు, అంగవికలుడైనటువంటి వాళ్ళ దగ్గరకు వెళ్ళాడు. నేనే వెళ్ళి వాళ్ళు అడగకముందే గోవుల్ని, ధనాన్ని కోకొల్లలుగా ఇచ్చాడు నందుడు. ఎంతటి గొప్ప విశేషం! ఆనాడు గోపాలురందరూ నందుని యొక్క నందనుణ్ణి చూడాలి అనుకున్నాడు. నందనందన నందనందనుని చూడాలనుకున్నాడు.
ఆ నందనందనుని చూచి చూడడానికి బయలుదేరారు అందరూ. అందరూ అంగీలు దొరుక్కున్నారు మహానుభావుణ్ణి. గోపకుటీర, ఆ గోపాలురందరూ బయలుదేరారు. అందరూ అంగీలు దొరుక్కున్నారు. అప్పటి వరకు మామూలుగా పనిచేసేటువంటి వాళ్ళు కదా, కొంచెం శుభ్రమైన బట్టలు కట్టుకున్నారు, తల చుట్లు చుట్టుకున్నారు. తలపాగాలు కట్టుకోవడం ఒక అందం మనకు రాజస్థాను. అలాగే కొందరు కొందరు పెళ్ళిళ్లలో టోపీలు పెట్టుకోవడం, కొందరు తలపాగాలు చుట్టుకోవడం అదొక రాచరికపు చిహ్నాలన్నమాట. కొందరు పెళ్ళిళ్ళలో చూడండి, కొందరు కిరీటం పెట్టుకుంటారు, కొందరు తలపాగా పెట్టుకుంటారు, కొందరు టోపీలు పెట్టుకున్నారు. ఈ మధ్య పెళ్లి డ్రెస్ అని ప్రత్యేకించి పూర్వంలో తలపాగాలు కట్టుకునేవాళ్ళు. చాలా తలపాగాలు ఎంత గొప్పవి. ఆ తలపాగా చాలా తల చుట్టు చుట్టుకున్నారు, బంగారు ఆభరణాలు వేసుకున్నారు బ్రహ్మాండంగా. నేను ఎంత సెలవు వేసుకున్నానో అంత ఆభరణాలు పెట్టుకుంటున్నారు ఈ మధ్య. చందన అలా రకరకాలైనటువంటి వాళ్ళు, సిఎంఆర్ వాళ్ళు చూడండి ఇంతంతలా ఆభరణాలు వేస్తారు అడ్వర్టైజ్మెంట్ కోసం. ఇన్నన్ని ఆభరణాలు దుష్టులు ధరించారు. పూర్వంలో ఇంత ప్రతి ఇంట్లో ఆభరణాలు ఉండేవి, ప్రతి ఇంట్లో బంగారం ఉండేది. అందరూ శుభకరమైనటువంటి పసుపు మొదలైనటువంటి పదార్థాలు తీసుకున్నారు శుభం కలగడానికి. పురిటింటికి బయలుదేరాలి అంటే మామూలు పూర్వంలో పురిటింటికి వెళ్ళేటప్పుడు సున్నిపిండి ఇలాంటివన్నీ ఉంటాయి, పసుపు ఇవన్నీ తీసుకొని బయలుదేరారు. పుట్టినవాడు లక్ష్మీదేవి భర్త నారాయణుడే అవతరించాడు గనక సంపదలతో తులతూగుతూ బయలుదేరారు అందరూ. వాళ్ళ వాళ్ళ వైభవం. ఏదైనా పేరంటానికి వెళ్ళాలి అంటే, ఏదైనా పెళ్ళికి వెళ్ళాలి అంటే కొందరు మగవాళ్ళు డ్రెస్సు మార్చుకొని వెళ్తారు. ఆ మనం ఆఫీసులో పనిచేసేది ఏదో రోడ్డు మీద వెళ్ళి కాస్త 2-3 రోజులు దొరికినటువంటి గుడ్డలు దొరకరు. అలాగే ఆడవాళ్ళైతే చెప్పనక్కర్లేదు. ఇక గోపాలురందరూ బయలుదేరుతుంటే ఆడవాళ్ళు కూడా బయలుదేరతారు. అసలు వాళ్ళు ఇంకా ఇది ఇంతవరకు మగవాళ్ళైతే ఆనందంతో పొంగిపోయినారు, ఉత్సాహంతో చెలరేగిపోయి నేతులు, పెరుగులు, పాలు, నీళ్లు, వెన్న మొదలైనటువంటి ఒకళ్ళ మీద ఒకళ్ళు చిమ్ముకుంటూ, ఒకరిపై ఒకళ్ళు చేతులోక్తులు పలుకుంటూ, ఏం వేశావురా డ్రస్సు, అబ్బో పెళ్లి కొడుకులాగున్నారా, ఓహోహో అంటూ వసంతోత్సవాలు జరుపుకుంటూ ఆ గృహానికి బయలుదేరారు మగవాళ్ళందరూ. ఇక ఆడవాళ్ళు లేచారు. అద్భుతమైనటువంటి పద్యం, నిద్ర లేస్తే చదువుకోవాల్సినటువంటి పద్యం. గోప యువతులందరూ అనుకుంటున్నారట ఒకళ్ళకొకళ్ళు, గోపకాంతలు, విన్నావా విన్నావా వదిన, విన్నావా విన్నావా, ఒకళ్ళకొకళ్ళు చెప్పుకుంటున్నారు. ఏమిటేది ఏమిటిది? ఏమి నోము ఫలమో, ఏమి నోము ఫలమో ఇంత పొద్దు వార్త వింటిమ బలలారా వీనులలరా, మన యశోద చిన్ని మగవాని నికనెనట చూచి వత్తమమ్మ సుదతులారా.
గోపయువతలు కూడా అనుకుంటున్నారు, ఆహా, ఇవేళ నిద్ర లేవగానే ఎంత మంచి మాట విన్నాం, ఇవేళ చాలా పుణ్యమైన రోజు, ఎన్ని జన్మల పుణ్యమో మనం కూడా ఈ Bhagavatham వినటం. 7 గంటలకి మన ఇంటిలో ఈ భాగవతాన్ని వింటున్నాము అంటే ఎన్ని జన్మల పుణ్యమో. మీరు కూడా యూట్యూబుల్లో వస్తున్నాయి, యూట్యూబుల్లో షేర్ చేయండి, అందరికీ పుణ్యాన్ని తెప్పించండి. ఏనాడు నోచినటువంటి నోము, ఎన్నో జన్మల ఎన్నో నోముల పుణ్యమో ఈనాడు కంటిమి, ఎన్నో జన్మల ఎన్నో నోముల పుణ్యమో ఈనాడు కంటిమి, ఏమి నోము ఫలము ఇంత పొద్దువార్త వింటిమ బలలార వీనులలరా. ఏనాడు నోచిన నోములు, ప్రొద్దున్నే లేస్తూ ఒక శుభవార్త విన్నాం, చెవులార విన్నాం. ఆహా, చెవులకు ఆనందం. కంజాక్షుని యొక్క దివ్యమైనటువంటి నామం వినటం చెవులకు ఆనందం. మన యశోదమ్మ చిన్ని పాపన్ని కన్నదట. చూచి వద్దాము రండి, పిలవక్కర్లా, వాళ్ళందరూ వాళ్ళ బంధువులు. అది ప్రేమంటే. నన్ను పిలిచారా, నన్ను చూశారా అనుకోరు. ఒకళ్ళకి శుభం కలిగిందంటే మాకు శుభం కలిగినట్టు అనుకుంటుంటారు. అదే కదా ఆ దివ్యమైనటువంటి గొల్లెతలు చల్లలు చిలుకగా వెళ్ళి విరిసెని విష్ణు కథ. గల్ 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 గొల్లెతలు చల్లలు చిలుకగా వెళ్ళి విరిసెని విష్ణు కథ. ఇల్లిదే శ్రీ వెంకటేశుని నామము. అలా పుణ్యమైనటువంటి నామం అన్నమాచార్యుల వారంటారు. ఆ గొల్లెతలు ఎంతటి ఆనందాన్ని పొందారో. ఏనాడు నోచినటువంటి నోముల ఫలము, ఏ ప్రొద్దునే ఇవాళ ప్రొద్దున్నే లేస్తూ మంచి శుభవార్త విన్నామే. ఓ సుదతులారా, ఓ గోప యువతులారా, రండి రండి రండి, మన యశోదమ్మ చిన్ని పాపని కన్నదట. అందులో ఈ ధనుర్మాసంలో గోదాదేవి పలుకుతుంటుంది. తెల్ల తెల్లవారెను లేవండమ్మ చెల్లి ఎల్లారండమ్మ. తిరుప్పావై అంటారు. లేవండి లేవండి, వీళ్ళెంత శుభవార్త, ఎంత మంచి వార్త. తెల్ల తెల్లవారెను లేవండమ్మ చెల్లి ఎల్లారండమ్మ.
అదిగో ఈవేళ పొద్దున్నే లేస్తూ యశోదమ్మకు మగపిల్లవాడు పుట్టాడట, చిన్ని పాపన్ని కన్నదట. రండి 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 చూద్దాం. ఏమి నోము ఫలమో ఇంత పొద్దు వార్త వింటిమ బలలార వీనులలరా. మన యశోద చిన్ని మగవానిని కన్నెనట చూచి వత్తమమ్మ సుదతులారాగా. ఒకళ్ళకొకళ్ళు నిద్ర లేపుకున్నారు. లే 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 వెళ్దాం వెళ్దాం, యశోదమ్మ చిన్ని అబ్బాయిని కన్నదట, రా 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 రా. సహజంగానే సున్నితమైనటువంటి మనస్సు కలిగినటువంటి వారు గోపకాంతలు. ఇక వార్త వినేసరికి తొందర ఎక్కువైంది. తొందరగా చూడాలి చూడాలి చూడాలి. అపూర్వంగా చక్కగా స్నానాలు చేశారు, అలంకారం చేసుకున్నారు. తొందర తొందరగా చేసుకోవాలి. సహజంగా ఆడవాళ్ళు ఎక్కువగా ఆ అలంకారం ఎక్కువసేపు పడుతుంది. అలంకారాలు చేసుకుని ఇళ్ళ నుంచి బయలుదేరారు. ఆడవాళ్ళు ఎప్పుడు ఒక్కళ్ళు బయలుదేరరు మగవాళ్ళలాగా రుర్రు అంటూ. ఆ నలుగురు ఐదు ఆడవాళ్ళు కలిసి బయలుదేరుతారు. వచ్చినావా వస్తున్నావా వస్తున్నావా వస్తున్నావా, అందరూ త్వర త్వరగా నడవాలని కోరిక, తొందరగా వెళ్ళాలి తొందరగా వెళ్ళాలి అనుకుంటున్నారే. కానీ ఆడవాళ్ళు తొందరగా నడవలేరు. వాళ్ళ యొక్క దేహాల సౌందర్యం అంతే. మగవాళ్ళలాగా ఆడవాళ్ళు నడవలేరు. రా బైక్ ఎక్కుదాం, బస్సు ఎక్కుదాం, రా బస్సు ఎక్కుదాం, రా అంటుంటాడు ఈయన. ఆ బస్సు అక్కడే కనపడుతుంటుంది. ఈ బస్సు కాబట్టి ఇంకో బస్సు వెళ్ళొచ్చులేబా మొగుడా అంటూ ఉంటుంది ఈమె. ఎందుకంటే రా రా అంటే అనగానే అరవగానే కుదరదు. వాళ్ళు 8 గంటలకు బయలుదేరాలంటే నువ్వు 5 గంటలకైనా చెప్పాలి. చెబితేనే అప్పటికి 8 గంటలకు బయలుదేరేది వాళ్ళు. మగవాడు 5 నిమిషాల్లో గబగబా బయలుదేరతాడు, ఇబ్బంది లేదు. రోడ్డు మీదైనా మొహం కడుక్కుంటాడు, వాడు ఎక్కడైనా స్నానం చేస్తాడు. ఆడవాళ్ళు అలా కాదు కదా. అందులో సున్నితమైన మనస్సు కలిగిన వాళ్ళు అలంకారం చేసుకొని బయలుదేరారు. ఆడవాళ్ళు తొందరగా నడవాలని అనుకుంటున్నారు, అందరికీ ఉంటుంది. కానీ వాళ్ళ దేహం ఉన్నదే అది సహకరించాలిగా. విశాలమైనటువంటి పిరుదులు, పంకములైనటువంటి వక్షోజాలు, నడుమేమో చిన్న సన్నగా ఉంటుంది. ఎలా త్వరగా నడిచేది? ఆ నడుమేమో సన్నగా ఉంటుంది, పైన క్రింద కొంచెం వెడల్పుగా ఉంటాయి. ఎలా గబగబా నడిస్తే ఆ నడుము విరిగిపోతే? కాబట్టి ఆడవాళ్ళకి నడుములు ఇప్పుడు ఎక్కువ అంటారు. అందుకనే ఈ పొంకములు ఉంటాయి. మెల్లగా నెమ్మదిగా నడవటం మొదలుపెట్టారు. అయినా సరే మనస్సు వేగంగా వెళుతోంది. కన్నులు మాత్రం ఆనందంతో అలా నాట్యం చేస్తున్నాయి. కన్నులు తొందర తొందరగా ఆ బిడ్డను చూడాలి, ఆ బిడ్డను చూడాలి, యశోదమ్మ యొక్క బిడ్డను చూడాలి. పెద్ద తుమ్మెదల రెక్కల్లాగా నల్లనైనటువంటి పెద్ద తల, ఎంత చక్కగా ఉంటారో. ఆ కొప్పులు, తలకాయ దువ్వి ఆ కొప్పులు పెట్టుకుని ఆ కొప్పు మీద మళ్ళీ పూలు పెట్టుకుంటారు, మళ్ళీ పిన్నీసులు పెట్టుకుంటారు. ఎన్ని అలంకారాలు. ఇంకా తల మీద ఇంకా పాపటి బిళ్ళలు పెట్టుకుంటారు, ఇటు పెట్టుకుంటారు, ఇటు పెట్టుకుంటారు. కొన్ని కొన్ని మర్చిపోయినారు, కొన్ని కొన్ని ఉన్నాయి. కొందరు కొందరు వారి వారి తొందరను బట్టి ఆ ప్రకారం ప్రకారం అలంకారం చేసుకున్నారు. లక్ష్మీ కళ వాళ్ళల్లో ఉట్టిపడుతోంది. అసలు లక్ష్మీదేవి యొక్క సౌందర్యం చూడాలంటే గోపకాంతల యొక్క అందాన్ని చూడాలి. ఆ మేలి ముసుగులు, అసలు గోపకాంత అంటేనే కృష్ణుడు గోపికలు వేషం వెయ్యాలనుకోండి, మన వేదిక మీద కూడా అసలు ఆ గోపికల యొక్క వేషమే వేరు. మథురా నగరిలో చల్లలమ్మ పోదు దారి వీడుము కృష్ణ కృష్ణ, మథురా నగరిలో చల్లలమ్మ పోదు. గోపకాంత యొక్క అలంకారమే వేరు. వాళ్ళు కట్టేటువంటి పరికిణాలు కానీ, ఆ అందం కానీ, ఆ మేలు ముసుగు కానీ, ఆ ముక్కుకుండేటువంటి బేచళ్ళు కానీ, అసలు గోపకాంతలను చూస్తేనే అందం. లక్ష్మీదేవి ఎలా ఉంటుంది, లక్ష్మీదేవి కళలు గోపకాంతల్లో మనకు తొణికిసలాడుతూ ఉంటాయి. అంతటి అందాన్ని అసలే మామూలుగా మామూలు ఇళ్లల్లో ఉన్న ఆడవాళ్లే ఇలాంటి శుభకార్యాలకు వెళ్ళాలంటే బాగా అలంకారం చేసుకుంటారు. లక్ష్మీ కళ్ళ కూడా గోపికల యొక్క అందమైనటువంటి ముఖాలలో కనిపించడానికి తడబడుతున్నారు. అందంగా అలంకరించుకొని మెల్లగా నడవాలి అనుకుంటున్నారు వాళ్ళందరూ. వేడుకతోడ క్రొమ్ముడులు వీడన్. ఆ తొందరలో ఏం చేశారు అంటే గబగబా వెళుతూ ఆ తొందరలో వాళ్ళ ముడిలు వేసుకున్నారు. ఆ ముడి కాస్త మధ్యలో ఊడిపోయింది. జాగ్రత్తగానే పెట్టుకున్నారు. ఒక్కోసారి చూడండి, ఆ ముడి పోతున్నప్పుడు ఇలా ఇలా అనుకుంటూ ఉంటారు వాళ్ళు. వేడుకతోడ క్రొమ్ముడులు వీడన్, క్రొత్తదైనటువంటి ముడినే క్రొమ్ముడి అంటారు. క్రొత్త ముడి క్రొమ్ముడి. కుచోపరిహార రేఖలల్లాడన్. ఆడవాళ్ళు ఒక మంగళసూత్రం ఒక్కటే లోపలకు ఉంటుంది కానీ మిగతా నెక్లెస్లు పెద్ద పెద్ద హారాలు దరిదాపుగా పైనే వేసుకుంటారు, లోపల ఉండవు. అవి ఏం చేస్తుంటాయంటే పరిగెత్తేటప్పుడు ఇలా ఇలా ఊగుతూ ఉంటాయి. ఇలా ఊగుతూ వాడు తొందర తొందరగా వెళ్ళాలి కదా, ఆ తొందర తొందరగా వెళ్ళేటప్పుడు హారాలు అలా ఊగుతూ ఉన్నాయన్నమాట. వేడుకతోడ క్రొమ్ముడులు వీడన్ కుచోపరిచేరేఖలల్లాడ కపోల మాలికల హాటక పత్ర రుచుల్ వినోదన్నంబాడ. అలాగే కర్ణపత్రాలు, బంగారు కాంతులు, ఆ అందమైనటువంటి చెవులకి బ్రహ్మాండంగా అలంకరించుకుంటారు ఆడవాళ్ళు. హారాలే కాదు, చెవులకు కూడా. ఆ చెవులే కొన్ని గిన్నెల్లాగా, కొన్ని రకరకాల్లాగా, కొందరు రింగుల్లాగా ఆ వాటి యొక్క కాంతి చెక్కిళ్ళ మీద పడినాయి. అసలే ఆ చెక్కిళ్ళు నున్నగా ఉన్నాయి, అందులో కాస్త పౌడర్లు ఇవన్నీ రాసుకుంటారుగా. అసలే ఆడవాళ్ళ చెక్కిళ్ళు నున్నగా ఉంటాయి, మగవాళ్ళైతే గడ్డల మీద భయంకరంగా ఉంటాడు. ఆడవాళ్ళు అలా ఉండరు కదా. అసలు వాళ్ళ పుటకే అందమైనటువంటి పుటక. ఆ ఆడవాళ్ళ యొక్క చెక్కిళ్ళు నున్నగా ఉన్నాయి, ఇంకా దానికి చోడు అందం వేసుకున్నారు, అలంకారం చేసుకున్నారు. ఆ చెవుల యొక్క అద్భుతమైనటువంటి ఆ కర్ణపత్రాలు అంటే చెవులకు అలంకరించుకున్నటువంటి ఆ బంగారపు కాంతులు చెక్కిళ్ల మీద వినోదాన్ని కలిగిస్తున్నాయి. ఇంకా ఆనందాన్ని కలిగిస్తుంటే పటాంచలంబులసి ఆడగచేరిరి, పయ్యద కొంగులు గాలిలో వయ్యారంగా నాట్యాలు చేస్తూ ఉన్నాయి. ఆడవాళ్ళు చీర కట్టుకున్నప్పుడు చూడాలి, ఆ పయ్యద ఆ కొంగు ఉంటుందే, ఆ కొంగుని విడిచిపెడతారు. అలాగా ఆ కొంగు విడిచిపెట్టి గబగబ వెళుతుంటే గాలికి రెపరెపలాడుతూ ఉంటుందన్నమాట. అలా అలా ఊగుతూ ఉంటుంది గాలికి. అలా పయ్యదలు గాలికి అలా ఊగుతూ ఉంటే చెక్కిళ్ల మీద ఆ కుండలముల ఆ లోలాకులు, లేకపోతే చెవుల యొక్క కర్ణపత్రాలు, చెవుల అలంకారాలు చెక్కిళ్ల మీద బంగారపు కాంతులు వస్తూ ఉంటే, జడల ముడులు ఊడుతూ ఉంటే, వక్షస్థల మీద హారాలు అలా అల్లల్లాడుతూ ఉంటే గబగబా వచ్చారు ఉత్సాహంతో చిన్ని కృష్ణుని చూచారు. ఇంటికించేడియలేగి చూచిరి. ఎవరిని చూచారయ్యా అంటే జిష్ణుని, జిష్ణుని, అలాగే విష్ణుని, చిన్ని కృష్ణుని. ఆహా, కృష్ణ పరమాత్మను చూచారు, జన్మధన్యమైంది. అహో, ఏమి అద్భుతమైనటువంటి వర్ణన. అందుకనే పోతన గారి భాగవతాన్ని వినాలి. పద్యములు రాసేటప్పుడు అమృతాన్ని అలా అద్ది పంచదారలో అద్ది రాశాడు. వేడుకతోడ క్రొమ్ముడులు వీడన్ కుచోపరి రేహార రేఖలల్లాడన్ కపోల పాలికల హాటక పత్ర రుచుల్ వినోదనంబు ఆడన్ పటాంచలంబులసియాడగచేరి యశోద ఇంటికిన్ చేడియలేగి చూచిరి. ఒగిన్ జిష్ణుని విష్ణుని చిన్ని కృష్ణుని. ఇంటికి చేరి ఎంతో ఉత్సాహంతో చిన్ని కృష్ణుని చూచారు. దానవులను జయించేటువంటి విష్ణుని చూచారు. బాలకృష్ణుని చూచాడు, బాలకుణ్ణి చూచాడు. ఆహా, బాలగోపాల హరి బాలగోపాల నందగోపాల ఆనందగోపాల నందగోపాల ఆనందగోపాల బాలగోపాల. అట్టి బాలకృష్ణుడు మీకందరికీ శుభములు కలిగించి మీ ఇంట పుత్ర పౌత్రాభివృద్ధితో సదా వర్ధిల్లాలని కోరుకుంటూ రేపు మళ్ళీ ఇదే సమయమునకు విందాం. స్వస్తి.
Bhagavatham శ్రీ Bhagavatham.